టాలీవుడ్ టాప్ మోస్ట్ డైరెక్టర్స్లో ఒకరు koratala siva. Boyapati Srinu దర్శకత్వం వహించిన అనేక సినిమాలకు రచయితగా వ్యవహరించిన కొరటాల ఆ తర్వాత సొంతంగా డైరెక్టర్గా మారి మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను వంటి సూపర్ హిట్ సినిమాలు తెరకెక్కించారు. వరుసగా 4 సూపర్ హిట్ సినిమాల తర్వాత ఆయన దర్శకత్వం వహించిన ఆచార్య సినిమా ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో అందరికీ తెలుసు. ఈ సినిమాతో koratala siva పని అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆయనకి దేవరా సినిమాకి దర్శకత్వం వహించే ఛాన్స్ ఇచ్చారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కించిన ఈ సినిమా నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో గ్రాండ్గా విడుదలైంది. మిడ్ నైట్ షోస్ నుండే రెండు తెలుగు రాష్ట్రాల్లో షోస్ మొదలైపోయాయి. అయితే ఫ్యాన్స్, ప్రేక్షకులు పెట్టుకున్న అంచనాలను ఈ సినిమా ఏ మాత్రం కూడా అందుకోలేకపోయింది. ఫస్ట్ హాఫ్ పర్వాలేదు అనే రేంజ్ లో ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్ పూర్తిగా గాడి తప్పడం, క్లైమాక్స్ బాగా లేకపోవడం వల్ల డివైడ్ టాక్ వచ్చింది. కానీ చివరికి ఎబోవ్ యావరేజ్ టాక్ వద్ద ఈ సినిమా ఆగింది. కాబట్టి ఫుల్ రన్ లో బ్రేక్ ఈవెన్ చాలా తేలిక అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా విడుదల సందర్భంగా koratala siva ప్రమోషన్స్ లో భాగంగా పలు ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూస్ లో ఆయన మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. ఆయన మాట్లాడుతూ అల్లు అర్జున్తో ఖచ్చితంగా భవిష్యత్తులో సినిమా చేస్తాను. చాలా మంది మా కాంబినేషన్లో ప్రాజెక్టు ప్రకటించి ఆలస్యం అవ్వడంతో క్యాన్సిల్ అని అనుకున్నారు. అల్లు అర్జున్తో తీయాల్సిన సినిమాని ఎన్టీఆర్తో దేవరగా తీశాను అన్నారు. కానీ అందులో ఎలాంటి నిజం లేదు. దేవర కథ వేరే, అల్లు అర్జున్తో చేయబోయే సినిమా వేరే అంటూ చెప్పుకొచ్చారు. ఇండస్ట్రీలో మీరు దాదాపుగా అందరి స్టార్ హీరోస్తో సినిమాలు చేసేశారు. pawan kalyanతో ఎప్పుడు చేస్తారు అని అడగ్గా దానికైనా సమాధానం చెప్తూ pawan kalyan గారితో సినిమా చేయాలని నాకు ఎప్పటినుండో ఉంది. కానీ ఇప్పుడు ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. చేతిలో ఉన్న ఈ 3 సినిమాలు పూర్తయ్యాక అసలు సినిమాలు చేస్తాడో లేదో కూడా తెలియదు. ఉప ముఖ్యమంత్రి హోదాలో క్షణం తీరిక లేకుండా ఆయన గడపడం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇప్పట్లో ఆయనతో సినిమాలు తీయడం కష్టమే అంటూ చెప్పుకొచ్చాడు కొరటాల. ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.